దీన్నే ప్రేమ, మొహబ్బత్ అని అంటారు. వినండి, ఎప్పుడైతే Hazrat Fatima రజియల్లాహు అన్హా ఈ లోకాన్ని విడిచి వెళ్లారో అప్పుడు Hazrat Ali రజియల్లాహు అన్హు ఇలా అన్నారు: నాకు ఏ ఆందోళన కలిగినా నేను ఫాతిమా ముఖాన్ని చూసేవాడిని. దాంతో నా బాధలన్నీ తొలగిపోయేవి. అలాంటి ముఖాన్ని ఇప్పుడు నేను మట్టితో ఎలా కప్పగలను? ఆమె మరణానికి ముందే Hazrat Ali ఇలా అన్నారు: ఫాతిమా, నువ్వు లేకపోతే నేను పూర్తిగా ఒంటరివాడిని. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇలా అన్నారు: స్వర్గానికి అంటే జన్నత్కి చెందిన ఒక పువ్వు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. కాని దాని సువాసనను నా గుండెలో వదిలివెళ్ళింది. Hazrat Ali రజియల్లాహు అన్హు ఎంతటి శక్తివంతులంటే ఆయన ఉపవాసంలో ఉండి కూడా 900 కిలోల బరువున్న ఖైబర్ ద్వారాన్ని ఎత్తగలిగేవారు. కాని ఎప్పుడైతే Hazrat Fatima రజియల్లాహు అన్హా జనాజా అంటే పాడ ఎత్తే సమయం వచ్చిందో అప్పుడాయన నాకు సహాయం కావాలి అని అడిగారు.